విద్యార్థి దశ నుండే మంచి పౌరులుగా ఎదిగితేనే సమాజాభివృద్ధి సాధ్యమని జిల్లా కలెక్టర్ రాజర్షిషా అన్నారు. శుక్రవారం ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలం మన్నూరు పిఎం శ్రీ జడ్జి ఉన్నత పాఠశాలలో ఆరోగ్య పాఠశాలలో అంతర్భాగమైన ఆరోగ్య జాతర కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ముందుగా పండిత్ జవహర్ లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి కలెక్టర్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారతదేశ తొలి ప్రధానమంత్రి భారతరత్న పండిత్ జవహర్ లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా చిన్నారులందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. చిన్నారులంటే ఆయనకెంతో ఇష్టమని, విద్యా సంస్థలు, పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్టులు ప్రధాని ఉన్న సమయంలోనే ప్రారంభమయ్యామని ఆయన సేవలను కొనియాడారు. విద్యార్థులకు ఆరోగ్య పాఠశాల ద్వారా అన్ని అంశాలపై వారంలో రోజుకొక అంశం చొప్పున అవగాహన కల్పిస్తున్నామని, విద్యార్థులు వారి తల్లిదండ్రులతో మార్పులు రావడం జరిగిందన్నారు. అంతకుముందు ఉపాధి హామీ పథకం అమలులో భాగంగా nutri garden, RO water plant ప్రారంభించి కలెక్టర్ మొక్కలను నాటారు. కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రాజేశ్వర్, డిఆర్డీఓ రవీందర్, మండల ప్రత్యేక అధికారి సునీత, ఎంపీడీఓ, ఎంఈఓ, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
So very good. Super 15 initiative వల్ల మరి 10th క్లాస్లో ఎవరైతే టాపర్ ఉంటారో మన జిల్లా టాపర్ ఉండాలి. సో ఆ దిశలో కూడా మీరు ఆలోచన చేస్తున్నారు కాబట్టి I'm confident that తప్పకుండా ఇక్కడ ఉన్న ఎవరైతే 10th పిల్లలు ఉంటారో టాపర్ అయి మళ్ళీ జిల్లాలో కూడా టాపర్ అయి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వారికి మనం ప్రతి ఇయర్ ఎవరైతే టాపర్స్ ఉంటారో అది కూడా మీకు షేర్ చేస్తాము. We are giving them tabs. So ఏవైతే ట్యాబ్స్ ఉన్నాయో ప్రతి ఇయర్ మనం ఇస్తున్నాము. సో లాస్ట్ ఇయర్ కూడా ఈ ఇయర్ మనం ఇట్లా 10 టాపర్స్కి ట్యాబ్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా 10 టాపర్స్కి ట్యాబ్స్ ఇవ్వడం జరిగింది. సో మీకు కూడా అది ఒక ఛాలెంజ్, మీరు టాపర్గా అవ్వాలి. జిల్లా టాపర్ అయితే తప్పకుండా ఆనరబుల్ మినిస్టర్స్ ద్వారా మీకు ట్యాబ్స్ కూడా ఇవ్వడం జరుగుతాయి. సో అది కూడా ఒక స్ఫూర్తిగా, ఒక ఛాలెంజ్గా కూడా తీసుకొని మీరు కూడా తర్వాత ఇంకొకటి, మీరు టాపర్ అయిన తర్వాత మీకు డైరెక్ట్గా ట్రిపుల్ ఐటీలో కానీ ఇటువంటి ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్లో మీకు అడ్మిషన్ కూడా దొరుకుతాయి. సో ఇవన్నీ కూడా మనం ఒక ఛాలెంజ్గా, ఒక స్ఫూర్తిగా తీసుకొని we should take care of our health and we should also focus on our studies. We should also focus on the extra curricular activities also. అప్పుడే ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్, ఓవరాల్ డెవలప్మెంట్ కూడా అవుతాయి. దీంతో పాటు ఈరోజు మనం న్యూట్రీ గార్డెన్స్ కానీ, ఆర్ఓ వాటర్ ప్లాంట్ కానీ అవి అన్నీ కూడా స్టార్ట్ చేశాము. So I congratulate each and every one who have taken the lead and who have developed this school into a model school. So ఈ మోడల్ స్కూల్ ఇంకా కూడా జిల్లాలో ఇట్లానే మోడల్గా ఉండాలి. ఇందాక మళ్ళీ హెచ్ఎం గారు ఒక 2-3 అంశాలు కూడా చెప్పారు. That labs సంబంధించి సైన్స్ ల్యాబ్ కదా, సైన్స్ ల్యాబ్ సంబంధించిన మరి అక్కడ ప్లాట్ఫామ్ కావాలి, తప్పకుండా అది అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం ఏవైతే అక్కడ ఎక్స్పెరిమెంట్స్ చేయాలో, లేదు మనం ఏవైతే ఈ ఐటమ్స్ తీసుకొని వస్తామో అవి అక్కడ డిస్ప్లే చేయడానికి, ఎందుకంటే మళ్ళీ కింద పిల్లలు కూర్చుంటే అట్లా ఎక్స్పెరిమెంట్స్ చేయాలి అంటే ఇబ్బంది అవుతాయి. చూసుకోవడానికి కూడా అక్కడ మనం బయో సంబంధించిన, బయో సైన్స్ సంబంధించిన, లేదు ఫిజికల్ సైన్స్ సంబంధించిన ఏవైతే మనం ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొని వస్తామో అది ప్రాక్టీస్ చేయడానికి కూడా ప్లాట్ఫామ్స్ అవసరం పడతాయి. సో అవి నేను ఎవరైనా ద్వారా ఎస్టిమేట్ చేయించి మీకు శాంక్షన్ కూడా చేస్తాము, మీకు తెలియజేస్తున్నాము.
దీని ద్వారా మళ్ళీ ఈ స్టేజ్ అంటే మీరు ఎక్స్టెండ్ చేయాలి అనుకుంటున్నారు, కానీ నా మళ్ళీ మీకు ప్లేస్ తగ్గుతాయి, అవసరం ఉందా? సో అవి ఆలోచన చేయండి. You need, because stage I think is very good and it's అందరు కంఫర్టబుల్గా కూర్చొని మళ్ళీ మనం మాట్లాడగలుగుతాము. ప్లాట్ఫామ్స్ అంటే చాలా అవసరం. సో that అంటే I will immediately sanction this also. ఒక్కసారి చూసి అది కూడా సాధ్యమైతే తప్పకుండా శాంక్షన్ కూడా చేస్తాము, మీకే తెలియజేస్తున్నాము. తర్వాత మొన్న మీరు వచ్చేటప్పుడు లాస్ట్ టైం మనం డిస్కషన్ చేసేటప్పుడు ఒక మెడికల్ షాప్ యాక్చువల్గా ఎక్కడైనా ఉండాలి, సాయినగర్, ఇక్కడ సాయినగర్లో అన్నారు. సో అయితే ఆ మెడికల్ షాప్ సంబంధించిన కూడా ఆ పేరెంట్ ఒకవేళ ఎవరైనా వచ్చారంటే మీరు డ్వాక్రా గ్రూప్లో పేరెంట్ వచ్చిందా? డ్వాక్రా గ్రూప్లో ఉన్నారా అమ్మా? महिला ग्रुप में है आप? हाँ, सो महिला ग्रुप में है तो आप एक बार प्रोग्राम के बाद डीआरडीओ साहब से मिलिए।